మన ఇంట్లో వాళ్ళు మన స్నేహితులు ఎవరో ఫిట్స్ ఏదో ఒక టైంలో వచ్చినా సో అలాంటి వాళ్ళకి ప్రాపర్ ఎవాల్యుయేషన్ అనేది చేసుకుని వాళ్ళకి మనం ఫిట్స్ ఏ రకంగా తగ్గించుకోవాలి ఏ మందులు వాళ్ళకి సూట్ అవుతారు అన్ని మందులు అందరికీ సూట్ కొన్ని మందులే కొంతమంది మంది సూట్ అవుతాయి సో ప్రాపర్గా సూట్ అయ్యే మందులు మనం ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళకి కరెక్ట్గా వాడుకోవాలి అవి కాకుండా కొన్ని ఇప్పుడు కొంత డ్రింక్స్ ఇస్తున్న అలవాటు ఉంటుంది అల్బమ్ చాలా డ్రింక్స్ తీసుకోవడానికి వాళ్ళని వాళ్ళు దూరంగా పెట్టాలి నైట్ ఫుడ్ నిద్ర చాలా ఇంపార్టెంట్ ఆ నిద్ర ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేసేస్తుంది వాళ్ళ కిడ్స్ అనేవి రాకుండా మనం చాలా కంట్రోల్ చేయగల ఫీల్ ఉంటుందామాట సో వీటిపైన అందరికీ అవగాహన కల్పించాలంటే కొంచెం అది మీ ద్వారా అందరికీ అది వస్తుందని థ్యాంక్ యూ సో మచ్ విషయం ఏంటంటే ఇప్పుడు ఏజ్ నుంచి మనిషి ఏజ్లో ఫిఫ్ల డెలికెట్ రెఫలెన్స్ సెంటర్ అనేది పెట్టాం రెండూ స్టేట్లో మనం చూస్తే తెలంగాణ ఆంధ్ర స్టేట్లో చూస్తే ఈస్ ద ఫస్ట్ డెడికేటెడ్ సెంటర్ దానిలో ఓన్లీ మెడిసిన్ మాత్రం పెట్టి జాబ్ సెంటర్లో మనం అనౌన్స్ చేస్తాం లాస్ట్ వన్ ఇయర్ సో దీంట్లో ఏంటంటే మనం ఈవెన్ పేషెంట్ అఫర్డబుల్ ఉన్నా కూడా మనం కొంచెం కాన్స్టిట్యూషన్గా ఎన్జిఓల నుంచి రైస్ చేసి కూడా వాటిని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది సో దట్ ఇస్ ఈస్ దెయిన్లీ అంటే విలేజ్లో

మళ్ళీ తిరిగి ఫిక్స్ రావడానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది సో అలాంటి వాళ్ళకి ఐదు సంవత్సరాలు వరకు కూడా జ్వరం వచ్చాము చాలా కేర్ఫుల్గా ఉండాలి వెంటనే పారాసెటమాల్ సిరప్ వేసి పెట్టి తుడుస్తూ ఒళ్ళు వేడి హండ్రెడ్ ఎక్కువ వెళ్ళకుండా చూసుకోవాలి ఒకవేళ వాళ్ళకి అంతకుముందు ప్రొలాంగ్గా చాలా సేపు ఐదు నిమిషాల కంటే ఎక్కువ సేపు ఫిట్స్ వచ్చినాయి అని అనుకుంటే వాళ్ళు రిస్క్ తీసుకోకుండా ఉండాలి ఇంటర్మీడియట్ ప్రొఫైల్ అని చెప్పి గ్లోబజసామ్ అని చిన్న టాబ్లెట్ సిరప్ రూపకుండా ఉంటుంది అవి వాళ్ళకి జ్వరం వచ్చినప్పుడు ఉన్న రోజుల పాటు ఆ సిరప్ని డైలీ వేయమని చెప్తాము అది కేసు పట్టి మనకి కాదు ఆ వచ్చిన లో చుట్టుపక్కల అందరూ ఉండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలిగి సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉంచగలిగితే ఏమవ్వదు సపోజ్ ఆ టైంలో వాళ్ళు ఏదన్నా కొంచెం రిస్కీ సిచువేషన్ లో ఉన్నారనుకోండి అప్పుడు వాళ్ళకి ప్రమాదం అనమాట బట్ యూజువల్ గా జ్వరం తో పాటు వచ్చే ఫిక్స్ గురించి అంత పెద్ద భయపడాల్సిన అవసరం లేదు యూజువల్ గా

ఏదండి అంటే ఆరోగ్యం కవర్ అవ్వం అంటే చాలా ఇన్వెస్టిగేషన్ చేస్తాం